హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. ఏపీ ఉద్యోగులు పవన్ కళ్యాణ్ అయితే కలవటం జరిగిందండి. గత ప్రభుత్వంలో జరిగిన నష్టాలు కూటమి ప్రభుత్వం ద్వారా భర్తీ చేయాలని ఏపీ జేఏసీ అమరావతి ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ అయితే కోరింది. ఇక A P J A C chairman Bopparaju Venkateswarlu, sector secretary general Palisetti Damodararao తదితరులు మంగళవారం అయితే మంగళగిరిలోని జనసేన కార్యాలయంలో అయితే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ను కలవటం జరిగింది. ఆయనకి వినతి పత్రం కూడా సమర్పించారండి. ఎన్డీఏ కూటమి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు వెంటనే ఐఆర్ ప్రకటించాలని కోరారు. పదకొండవ పీఆర్సీ ద్వారా జరిగిన నష్టాన్ని పన్నెండవ పీఆర్సీలో భర్తీ చేయాలని కూడా కోరారు. అదేవిధంగా ఉద్యోగులు ఎంతో కాలంగా వేచి చూస్తున్న పద్ రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా చెల్లించాల్సిన డిఏ బకాయిలు వెంటనే చెల్లించాలని కూడా కోరారు. ప్రతి ఉద్యోగికి ప్రతి నెల కూడా ఒకటో తేదీ జీతాలు, పెన్షన్లు కూడా వారికి జమ కావాలని, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులకి వారి కుటుంబ సభ్యులకు ప్రభుత్వ సంక్షేమ పథకాలు అందాలని, కోవిడ్ సమయంలో మార్పు చెందిన జెడ్పీ టీచర్ల కుటుంబ సభ్యులకి అవసరమైతే సూపర్ న్యూమరీ పోస్టును సృష్టించి మరీ కారుణ్య నియామకాలను తక్షణమే కల్పించాలని అయితే ఈహెచ్ఎస్ ద్వారా ఉద్యోగులకి నగదు రహిత సేవలను అందించాలని డిమాండ్ చేశారు. అయితే వీటన్నింటికి కూడా పవన్ కళ్యాణ్ గారు సానుకూలంగా అయితే స్పందించి త్వరలోనే వీటన్నింటికి కూడా సమస్యకు పరిష్కారం చేస్తామని అయితే చెప్పడం జరిగిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.